గురు మహర్షి వచ్చి నన్ను తన్నేడని చెప్పి నా ఎచ్చడా ముచ్చడా తెచ్చకుండా నువ్వు అమ్మగారిలో పోయి కూర్చున్నావు. ఆ కారణం చేత నేను కలియుగంలో పెళ్లి చేసుకుని నీతో కాపురం నేనన్నాడు. అయితే సరే అని చెప్పి కుడి పక్క నిలబడిందో లక్ష్మీదేవి. అయితే నాయన ఆదిష్టుడు అవతారంలో ఆది లక్ష్మీదేవేనండి. ఈ కలియుగంలో అడివేడి మంగాదేవి అనమాట. అప్పుడు మళ్ళీ ఎవరున్నారయ్యా?
పద్నాలుగు వస్తుంది.
అప్పుడు పెళ్లి చేసుకున్న పద్మావతి వస్తుంది. ఏమండి నా ప్రాణేశ్వర, అయ్యో అయ్యయ్యో నాథ నా ప్రాణనాథ, నిన్నగా నా మొన్న పెళ్ళయ్యే నాదా, చేతి కంకాణాల చేతనున్నాయా, నా చపాతీ కాలు నొత్తనున్నాయో, నా సోకు సరదాల ఏమి వీరాయో, అయ్యా నాకు వండి నా ప్రాణాలకు. మరి అంటారు పలికింది పద్మావతి దేవో. ఏమండి నా ప్రాణేశ్వర, నన్ను పెళ్లి చేసుకుని మూడు రోజులు కూడా అవుతలేదు, మీరు అప్పుడు అవతారం మారిపోతున్నాడు. అవతారం మారిపోతే నాకు కూడా వరం ఇవ్వండి అన్నాడు పద్మావతి దేవి. సరే పద్మావతి దేవి అంటా ఉన్నాడు. ఇదిగో పద్మ, నేను ఇప్పుడు ఏడు వందల వాళ్ళ జన్మలవుతాను. నేను పుట్టిన ఏడు గడియలకి ద్వారకాపట్నం ఏడు మంగాదేవుడు ఉంది. మంగాదేవుడు ఏడు గడియలకి ఢిల్లీపురి పట్టణాన్ని పకీరి పాంచాలి లాలా సాహిబులు తోడ నువ్వు పుడతావు సరదాన. నువ్వు పుట్టిన తర్వాత నిన్ను తవుడు చెట్టు కాడ ఉయ్యాలేసి నిన్ను అక్కడ కాపలా పెట్టి మీ అన్నగారు తౌరు ఏటకెళ్తాను. నేను చూస్తే ఇక్కడ మంగాదేవుని పెళ్లి చేసుకుని కొన్ని కారణాల చేత పుట్టింటి కాడ వదిలేసి ఏడు కొండల్లో ఏడు గుళ్ళు గోపురాలు కట్టించుకుని నేను అందులో నిలుస్తాను. మూడు రోజులు ఉండబోతులోకి నాకు ఒంటరిగా బోరు కూడేసి నువ్వు ఉన్న నువ్వు ఉన్న అరణ్యంలో ఉన్న సెలవులకు వస్తాను. ఆ సెలవులకు వచ్చినప్పుడు ఓరి నన్ను చూస్తావో హొడుకుర్రదా అలాగెళ్ళి రాజు ఎలాగోతేని నా మంటార బుధంతో మరణించుతాడు. అలాగెళ్ళి రాజు నా పిల్లలందరికీ ఓ లక్ష వరకు నేను వస్తున్నా. అలాగని నన్ను కేకేస్తాను. నన్ను కేకేసినప్పుడు ఓ నిన్ను చూస్తాను నీ వరద కొట్టు నిన్ను భూమినంటారని పేరు లేతాను. ఓ నిన్ను ఏడు కొండల్లో ఎట్టపోతాను, కలిగి కొండలలోనే కాపరము పెట్టా. ఇదిగో పద్మ, కలియుగంలో నిన్ను పెళ్లి చేసుకునగాని నీతో కాపురం చేస్తాను అన్నాడు మహానుభావుడు. అలాగని చెప్పి ఈ పద్మాదేవి వరం ఇచ్చాడండి. ఆ యొక్క శ్రీనివాసుడి అవతారంలో పద్మావతి దేవి ఈ కలియుగంలో బీబీనంచారనమాట. అలా ఎడం పక్క నిలబడి ఉన్నాడు. అప్పుడు మళ్ళీ ఎవరు సేవా అప్పుడు వరకు పెంచిన ఒకలాగే వస్తా ఉన్నాడు. ఆయన శ్రీనివాస బాబు నిన్నడవా లేనయ్యో నేను అయ్యా నీతో పాటైనా నేను వచ్చేతానా. నాయన శ్రీనివాస, చిన్నప్పటి నుంచి నిన్ను పెంచాను కానీ నీ మీద ప్రేమ తీరలేదయ్యా, నీతో పాటు నన్ను కూడా తీసుకెళ్ళమన్నాడు. అప్పుడు శ్రీనివాసుడు తల్లి గారిని పూలమాల చేసుకున్నాడట.
బాగుందండి సేవ.
ఒకలాదేవుని పూలమాల చేసుకుని మహానుభావుడు మెడలో ధరించుకున్నాడు.
నచ్చిందండి మీకు? నచ్చిందా
ఏది?
నాయన ఏడు వందల్లోకి వెళ్ళిన భక్తులు చాలా మంది చూడొచ్చు, చూడకపోవచ్చండి.
సేవ?
ఏడు వందల్లోనే కాదు, ఎక్కడైనా సరే వెంకన్నబాబు విగ్రహం ఉన్నా కాడ వెంకన్నబాబు మెడలో తులసిమాల ఉంటుందండి.
మేమున్న ఇదిలోను అందరూ కాపులు అనమాట.
తులసిమాలే తల్లి గారు ఒకలాదేవి, ఒకలాదేవి తులసిమాల అన్నమాట.
మేమున్న ఇదిలో వాళ్ళు తిరుపతి వెళ్ళి వస్తే ఇలా సేవ చేయించుకుంటాం.
ఆ తులసిమాల అంటే ఏడు వందల వారికి చాలా ఇష్టం అండి.
చూడలేదు, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి కథ ఆలకిస్తాను.
ఏడు వందల వారికి తులసిమాల అంటే మహా ఇష్టం అన్నమాట.
మా దగ్గరే చుట్టుపక్కల.
అలా మహానుభావుడు తులసిమాల చేసుకుని ఈ యొక్క శ్రీను మెడలో వేసుకుని శ్రీనివాసుడు పద్మాదేవి లక్ష్మీదేవి కూడా ముందుకు మూడు అడుగులు వేసి ముగ్గురు తెలుగురాళ్ళు అయిపోయి అలా తెలుగురాళ్ళు అయిపోయి ఈ యొక్క శ్రీనివాసుడు పేరున్న గర్భాన్ని నిముడుకుంటాకి మహానుభావుడు జ్యోతి రూపంలో ఆకాశమంతా తిరుగుతా ఉన్నాడట. అటువంటి టైంలోని పేరు ఎలా ఉందయ్యా? అమ్మ నెల తప్పినాదమ్మ పేరెల్లాదేవా ఓ ఒకటి తల్లి దొరబారిందమ్మో ఆ చింత పళ్ళు మీద ప్రేమ లేదని రెండేసి నెలల దొరబారిందమ్మా ఓ మూడేసి నెలల దొరబారిందండి. ఆ మూడు నెలలు తల్లి మొత్త పెంటాను. అలా పేరల వేరుకు మూడో నెల దొరబడిందంట. ఈ యొక్క జ్యోతి రూపంలో తిరిగే శ్రీనివాసుడు తల్లిగారి గర్భంలో పిండంలా పడ్డాడండి. అయితే చూసేవా అమ్మ నాలి గోరాలండి దొరబారి నాడు అమ్మ నాలి గోరాల్లోని నడి పట్లు దిగువా అమ్మ ఐదేసి నెలల దొరబారిందండి. ఓ ఐదు నెలలు తల్లి అత్తారో బలరా ఆరేసి నెలలు అమ్మ దొరబారిందమ్మ. ఓ ఆరు నెలలు తల్లి చిక్కుళ్ళు బలము ఏడేసి నెలలు తల్లి దొరబారిందండి. ఆ ఏడు నెలలు తల్లి దిక్కుళ్ళు బలవా ఆ ఏడు నెలలు తల్లి ఏగుళ్ళు బలవా ఆ ఎనిమిదేసి నెలలు తల్లి దొరబారిందమ్మ. ఆ అన్నవారవ తల్లి కట్టేసిందండు.
ఆ తొమ్మిదితో నేలయ్యి బలమాడిందండి. అమ్మ నిండా తొమ్మిది నెలలు ఎలా రే పొద్దు అయ్య తొమ్మిది నెలలు నా పట్టంతా పసుపు. అలా భగవంతుని తల్లి గారి పేర్లు దేవి చక్కగా నిండా తొమ్మిది చక్కగా మోసిందంట. అటువంటి టైంలో అర్ధరాత్రి వేళ అవరేత్రి వేళ మహానుభావులు రాపండ వేళ పక్కలో కూడా పోల పుట్టిన వేళ కొండగాడగతి కథన వేళ చీరల దేవుకు నిప్పులు వస్తా ఉన్నాయంటండి. ఏడు కొండ వారు జన్మలు అవుతారు సిద్ధంగా. పేర్లు దేవుకులు నిప్పులు వచ్చే టైంలో మహాతల్లి బాధపడతా ఉన్నారు. ఒక్కొక్క నొప్పి వచ్చేనమ్మా దాచేలో కడుపులో పోటొచ్చేనమ్మో దాచేలో దాచేలో ఇటు పక్కన పోటొచ్చే అమ్మ అమ్మో అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ అమ్మ ఇటు పక్కన పోటొచ్చేనమ్మా దాచిలో అమ్మమ్మ బాబోయ్
నా కూతురు ఎంత బాధపడిపోతున్నావా అమ్మా? నా కూతురా, నీ బాధ ఈ కుడిచాడు మనకన్నా పెట్టలేదమ్మా.
అయ్య బాబోయ్
అమ్మా, ముక్కు మూసుకుంటే మూడు గడవచ్చో కూతురా.
అక్క అబ్బ పదులు వెలులవుతున్నాడా
నా కూతురా, నీ బాధ నాకన్నా పెట్టలేదమ్మా.
అమ్మ కారుతో నేడు బాబు తల్లి బాబు
ఎక్కడుందా? అమ్మా, ఏడు గడియలు పోసుకుంటే సున్ను వచ్చేద్దమ్మ పురుడు.
అమ్మా ఇటువంటి
నా కూతురా, ఎంత బాధపడబాకురావే కూతురా, నా కూతురు కూతురు అమ్మా, పోసుకో తల్లి.
మీకు బాబు వాళ్ళకి వేస్తారండి.
ఇదే తల్ల బాబా నిప్పులు వాళ్ళకంటే మీరు నడిపి పెట్టలేమో భయం ఉందా?
అమ్మా,
ఉన్నాడు లెక్క లేకుండా జీవితం ఉంది, నెత్తుతో ఉంది, పుష్ప వెళ్ళిపోయింది.
ఆ, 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 ఆ.
పేర్లు లేవంటే వ్యవహారం వ్యవహారం దోకలుందా కలిసి ఖరీదు అయిపోయింది.
అబ్బా ఇటువంటి బాధనమ్మో అమ్మ నేనగనంటాడు అమ్మ దాచిలో అమ్మరమ్మాయి బాబు అమ్మరమ్మాయి బాబు అమ్మరమ్మాయి
నా కూతురు, నా కూతురు, ఒరేయ్, ఊరు బొమ్మల కారమ్మంటే ఉప్పు నీళ్ళు వేసుకుంటే మా దగ్గర ఉన్నా మధ్యలో మధ్యలో
కాసేపటి జారిపోతే ఆటో తీసుకొచ్చి ఎక్కడుంది
ఎందుకు కొమ్మరప్పల హాస్పిటల్ పూర్తి చేస్తా.
తీసిపోతే కోసేసి తీసేసి యాభై.
ఇక్కడ కేసులు లేవంటే
ఆ దాచి గంటలాడు అబ్బ దూర వారమ దూడరమ్మో అయ్యో బాబోయ్
నా కూతురు, ఒరేయ్, ఒరే అక్క, సప్పుడు దోమలాడి పోరి. ఒరే ఒళ్ళు పోరి.
తక్కువనే బాబా. అబ్బతో కోడయ్యరమ్మ దాచిలో. అయ్య బాబోయ్, అమ్మరాము అప్ప మంత్రి దారుల విలవరమ్మ.
నా కూతురు నువ్వు మాత్రమే సాగలేమ్మా, హాస్పిటల్లో ఉన్న నర్సమ్మా.
అప్ప మంత్రి వరమ్మ దాచిలో. అయ్య బాబు
నువ్వు మంచిగా తాగమ్మా.
బాబంటే పోతాం మీ బాధ.
నువ్వు వస్తుందమ్మ తాగమ్మా.
బాబంటే భోగం. ఈ బాధ పోవాలంటే రాయమని రిషిపత్ర కంటి హాస్పిటల్
ఒరే ఆసుపత్రి.
అక్కడ పోతాం బాధ. మీకు ఏం తెచ్చా ఏమండి? బాధ ఎక్కడ పోతండి?
ఒరే పురుషులు ముడకరా రెండు మాత్రం దిగజారిపోని.
అక్కడ పోతండి.
ఒరే
ఒలే.
అమ్మా, పురుడు వచ్చి ముందర ఏమిస్తారో మీరన్నా చెప్పండి అమ్మా.
చెప్పండి చెప్పండి, మా పేరులో బాధపడుతుంది చెప్పండి.
రోడ్డు కావాలి మీకే తెలుసు.
అమ్మరాము, అయ్య బాబు, అయ్య బాబు, అమ్మ బాబు.
ఓచ్చుకో తల్లి.
చెప్పండి, వాడికి వెళ్దామని జాగ్రత్త.
ఒరే, ఒక రెండో చేపను కలిపితే ఇంకా సులువు పోతుంది.
అలా మహాతల్లి పేరుల మీద ఎదరెత్తి వేళ బాధపడతా ఉన్నారు. ఆ బాధపడే టైంలోనే ఇదిగమ్మ, పురుగమ్మ, ఎల్లయ్యమ్మ, సుబ్బయ్యమ్మ, పుల్లయ్యమ్మ వీళ్ళందరూ కూడా ఏ అక్క ఇదిగో రాత్రి ఆలబట్టి పేరుల దేవి ఎంత బాధపడిపోతుంది అనుకుంటున్నావే?
అరే రే.
ఇదిగో రాత్రి తెల్లవారు కూడా కంటి మీద కురుకులేదే బాబు నాకు.
అరే రే.
ఒరే, నీ కన్ను మీద కునికే లేదు, నాకు నిద్రలేదే.
ఓయ్. ఆ.
నిద్ర కునుకోలేదా?
అబ్బే.
అంతేనా?
ఇదిగో
ఒరే, అంత పక్కనే కదమ్మా ఇల్లు.
అబ్బే. ఆ, ఆ.
అసలు అంతవరకు ఏడిపోయినది కోసముందా?
అంత బాధపడిపోతాగా.
అయినా చూసావా, యాభై సంవత్సరాల వయసు ఉన్నారు. ఊరు బొమ్మంటుంది కాడి.